ఈరోజు మనం చాలా సులువుగా రుచికరంగా ఉండేటువంటి vankaya perugu pachadi చేసుకుందాం. మంచి లేత vankaya దొరికింది. చూడడానికి పెద్దగా ఉంది కానీ మంచి లేతది. నాకు బొగ్గుల కుంపటి సౌలభ్యం లేదు కాబట్టి నిప్పుల మీద కాలుస్తున్నాను. మీ దగ్గర కుంపటి ఉంటే పైన నూనె రాసి కుంపట్లో వేయండి. మెత్తబడ్డ తర్వాత దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీయండి. వేడి మీద తీయగలిగితే కనుక వేడి మీదనే పొట్టు తీసేయండి. నీళ్ళతో తడిపి మటుకు పొట్టు తీయకండి, చల్లారిన తర్వాత పొట్టు తీయండి. రైట్, దీనికి మిగతా వస్తువులు ఏం కావాలన్నా చూద్దాం. ఫస్ట్ vankaya తీసుకున్నాము, దగ్గర దగ్గర అరకిలో ఉంది ఇది. perugu పచ్చడికి ఎట్లా perugu కావాలి, పెరుగుని చిలగొట్టుకున్నాము. ఆవాలు పోపుకి, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఇంగువ, ఓ 2 ఎండుమిరపకాయలు, రుచికి తగ్గ ఉప్పు, పచ్చిమిరపకాయలు నా దగ్గర పండు ఉన్నాయండి అవి వాడుతున్నాను, కరివేపాకు, పసుపు. ఒక్క టమాటా తీసుకున్నాను. టమాటా దేనికంటే ఈ perugu తీయగా ఉంటే కనుక కొద్దిగా పులుపుదనం రావడం కోసం టమాటాని పోపులో వేద్దాం. ఇది నేను ఫ్రెష్ perugu తీసుకున్నాను, ఆ పులుపు ఎక్కలేదు కాబట్టి టమాటా వేస్తే కొద్దిగా పులుపు ఉంటుందనే ఉద్దేశంతో టమాటా వేస్తున్నాను. పోపులో వేసి పోపులో మగ్గించి దీంట్లో కలుద్దాం. రైట్, ఫస్ట్ ఏం చేద్దామంటే వంకాయని కాల్చుకుందాము. వంకాయని కాల్చి మిగతా దాంట్లోకి ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రండి. ఏం చేసామంటే మూకుడు పెట్టాము. మూకుడులో నేతి పోపు వేసుకుంటున్నాను. నెయ్యి వేసాను, 2 చెంచాలు నెయ్యి వేసాను. దీనికి మనకి నూనె కంటే నేతితోటే పోపు బాగుంటుంది. ఆవాలు లైట్గా వేసుకుందాము. ఒక్క సెకండ్ ఆవాలు చిటపట్లాడగానే మిగతా వేద్దాం. పక్కన మనకి vankaya ఎట్లా కాలుతూ ఉంటుంది, vankaya కాలుతూ ఉంటుంది. ఇది ఏం చేద్దామంటే ఒక్క నిమిషం చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు మినపప్పు వేసుకుందాం. నేను మీకు మొత్తం పోపు అది వేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ చూద్దాం. ఇప్పుడు ఏమైంది, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర కొద్దిగా ఎర్రబడ్డాయి. పసుపు వేసుకున్నాము, కొద్దిగా ఇంగువ, రైట్, ఎండుమిరపకాయలు కూడా వేసేద్దాం. ఎండుమిరపకాయలు కూడా వేసి ఒక్క నిమిషం ఎండుమిరపకాయలు వేగిన తర్వాత నా దగ్గర పచ్చిమిరపకాయలు పండు ఉన్నాయి, అవి వేసేస్తా. ఇది ఒక నిమిషం వేగిన తర్వాత దీంట్లో ఏం చేద్దాము, పచ్చిమిరపకాయలు వేద్దాం. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేద్దాం. ఒక్కటే సెకండ్ వేసేసి కారం చూసుకోండి, కారం చూసి వేసుకోవాలి. కారం ఎక్కువ అయితే రుచి పోతుంది. ఉప్పు కరెక్ట్గా వేసుకోండి. ఉప్పు తక్కువైనా రుచి బాగుండదు, ఉప్పు ఎక్కువైతే తినలేము, షుగరు బీపీ. కాబట్టి కరెక్ట్గా చూసుకోండి, చూసుకొని ఆ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఏం చేద్దాం, దీంట్లో టమాటాలు ఉన్నాయి కదా, టమాటా నేను తీయ పెరుగు వాడుతున్నా కాబట్టి పులుపుదనం కోసం టమాటా వేసాను. రైట్, టమాటా ఒక్క నిమిషం మూత పెట్టేసి వదిలిపెట్టిన తర్వాత మిగతా విషయాల్లోకి వద్దాం. ఇప్పుడు ఏమైంది, కొద్దిగా టమాటా మెత్తబడుతున్న కార్యక్రమంలో ఉప్పు వేసుకుందాం, లైట్గా ఉప్పు వేసుకుందాం. ఉప్పు తీసుకున్న భాగంలో ఎంత వేసుకుంటానో దాంతో కొంత భాగం ఇప్పుడు వేసుకుందాం. టమాటా మంచిగా మెత్తబడిపోతుంది, తొందరగా మెత్తబడుతుంది. ఇక్కడ మనకేమైంది, వంకాయ ఉడికి రెడీగా ఉంది, వేడిగా ఉంది కదా, పొట్టు మెల్లిగా తీసుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత పొట్టు తీద్దాం. నీళ్ళతో అయితే నేను తడపట్లేదు, నీళ్ళు జల్లైతే తీయను. మొత్తం చల్లారిన తర్వాత మెల్లిగా పొట్టు తీద్దాం. ఆ లోపల టమాటాలు కూడా మగ్గిపోతాయి, ఉప్పు కూడా వేసాం కదా. ఇప్పుడు ఏం చేద్దాం, మూత పెట్టి ఒక నిమిషం మళ్ళీ వదిలిపెడదాం. మనకి వంకాయ పొట్టు తీసేసాం, ఇంకా వేడిగా ఉంది. దీన్ని ఏం చేద్దాం, పెరుగులో వేసేద్దాం. ఇది పోపు, నేతిలో వేసుకున్నటువంటి పోపు. ఉప్పు మనం దీంట్లో కలుపుకున్నాం, కావాల్సిన రుచికి తగ్గట్టు పెరుగులో కలిపేసాం. దీన్ని వేసి చిన్న మనం ఒకసారి కబ్బంతా చిలికి గుజ్జుగా చేసుకుందాం దాంట్లో వేసిన తర్వాత. రైట్, నేను మీకు మిగతా స్టెప్స్ అవి చూపెడతాను. ఇది దీన్ని కలిపి నేను గుజ్జు చేసిన తర్వాత మిగతా స్టెప్స్ చూపెడతాను. ఇది మనం మన వంకాయని పోపుని మొత్తాన్ని కలిపేసాం. దీంట్లో ఉప్పు సరి చూసుకున్నాము, పర్ఫెక్ట్గా ఉంది. మీకు చపాతీల్లోకి, రైస్లోకి, దోశల్లోకి అన్నిట్లోకి బ్రహ్మాండంగా ఉంటుంది. రుచి చాలా బాగుంటుంది, చేసుకోవడం చాలా ఈజీ, రుచి మటుకు అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి ఎలా ఉందో. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.